అంటే ఈయన ఏం చేయలేదంటారా? 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉండి కూడా గద్దె రామ్మోహన్ గారు ఏం చెప్తారు?
చేశాడు, చేయలేదంట్లా, చేయబట్టే మన గెలిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మన కంటికి అనేది కనపడకుండా మనుషులు కనపడాలి కదా, ఏరియా తిరగాలి కదా.
హ్మ్. హ్మ్.
ఈ ఏరియా అసలు రాడు ఆయన, వచ్చినట్టు ఉండడు.
హ్మ్. హ్మ్. అదే.
నేను ఏరియా పరంగా చెబుతున్నా, మన ఏరియా కాబట్టి ఈ ఏరియా వచ్చినట్టు ఉండడు, తిరిగినట్టు ఉండడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మాత్రం మరి ఆయన ఏరియాని ఈయన తిరుగుతున్నాడు ఏమో తెలియదు కానీ ఇక్కడే కదా ఈయనైతే ఎక్కడైనా తిరుగుతున్నాడు.
అదే.
అంటే మనం టీవీలో చూస్తున్నాం, మన ఏరియా చూస్తున్నాం, కానీ శ్రమ ఎక్కువ చేస్తున్నారు
హ్మ్. అంటే ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు అవినాష్ గారికి.
అవినాష్ గారు అనుకుంటున్నాను నేను.
అదే. అన్న మరి ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు కదా 5 ఏళ్ళు, ఎలా అనిపించింది?
జగన్ ప్రభుత్వం అయితే మాకు మాత్రం లాసేనండి, టాపీ పని వాళ్ళకి మొత్తానికి లాస్.
హ్మ్. అంటే ఎందుకనన్నా?
పనులు లేకుండా చేశారు కదా అని దానివల్ల అంతే.
హ్మ్.
పనులు లేవు, ఇసుకోట ఆపేశారు, రాగానే ఇసుకోట ఆపేశారు.
హ్మ్. హ్మ్. అదే.
జగన్ వల్ల మాత్రం మాకు నష్టమే.
హ్మ్. అంటే మీకు డబ్బులు ఇస్తున్నాం బటన్ నొక్కు అని అంటున్నారు కదా!
ఎవరికో ఇచ్చేవాళ్ళకి ఇస్తున్నారు, అందరికీ ఇవ్వట్లేదు కదండి.
హ్మ్.
మరి నాకు ఉంది, నాకు ఇల్లు రాస్తా ఉన్నారు, ఇల్లు రాయలేదు, మాకు ఏ పథకాలు అందలేదు, పథకం పరంగా అయితే ఏది అందలేదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఈయన కష్టపడి తిరుగుతున్నాడని చెప్తున్నాం కానీ జగన్ పరిపాలన అయితే నాకు పథకాలు ఏమి అందలేదు.
హ్మ్. హ్మ్.
ఒకటి పిల్ల ఒకటి ఉంది, ఆ పిల్ల తల్లి పథకం ఒకటి అందిందండి, అది అమ్మ ఒడి ఏదో అన్నారు కదా, అది ఒకటి అందింది.
హ్మ్.
మిగతా ఏ ఇవ్వలేదు కదా.
హ్మ్.
ఏదో ఒకటి లింకు పెడుతున్నారు, లింకులతో ఆపేస్తున్నారు పథకాలు అయితే.
హ్మ్. హ్మ్. అదే.
పథకాలు అయితే మనకేం రాలేదు.
హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తానని అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఏమంటారు?
ఏమండి ఇప్పుడు అసలు రిజల్ట్స్ రాకోకుండా ఎవరైనా ఎన్నైనా చెప్తారు, నేనే గెలుస్తాను, నేనే ఉంటాను, నేనే చేస్తాను అంటారు.
హ్మ్.
మనకు తెలియాలిగా.
హ్మ్.
అంటే పథకాల పరంగా అయితే మనకేం అందలేదు కాబట్టి చెబుతున్నా.
హ్మ్. అదే. అంటే ఏమన్నా అభివృద్ధి అని చూసారన్న ఈ 5 ఏళ్ళలో అసల?
అభివృద్ధి అంటే ఈ డబ్బులు వేసి ఐటమే అది ఒకటే కనపడుతుంది కానీ అభివృద్ధి ఏం కనపడట్లేదు.
హ్మ్. అదే.
జనాలకి డబ్బులు ఇవ్వటం అయ్యే జరిగాయి, అభివృద్ధి ఏం కనపడదు.
హ్మ్. అదే. అంటే మీ ప్రాంతంలో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయన్న? ఏంటి అసలు?
మా ప్రాంతంలో ఏమున్నాయంటే
హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్.
ప్రస్తుతం పథకాలు ఏమి అందట్లేదు కానీ అన్నీ బాగానే చేస్తున్నారు.
అదే.
కార్పొరేటర్ గారు టయానికి వస్తున్నారు, కార్పొరేటర్ వర్క్ బాగానే చేస్తుంది,
హ్మ్. అదే.
కార్పొరేటర్ వర్క్ కూడా బాగానే జరుగుతుంది మా కాడ.
హ్మ్.
టయానికి ఆయన పైకి వస్తాడు, ఏమేమి లేవు అన్నీ ఆయన దగ్గర ఉండి చూసుకుంటున్నాడు అవినాష్ లాగే.
అదే. అంటే గద్దె రామ్మోహన్ గారు రావట్లేదంటారు అయితే.
మా కార్పొరేటర్ మా ఏరియాకి ఆయన రావట్లేదండి మాకు ప్రజెంట్, అది ఏం లేదు.
హ్మ్. అదే. ఓకే అన్న. Thank you.
Prasad.
ఏం చేస్తారన్న?
నేను టాప్ పని ఇక్కడే గుణదల.
ఏ ఏరియా అన్న మీది? అన్న ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నెల రోజులు అనే టైం ఉంది ఇంకా. ఇక్కడ తూర్పు నియోజకవర్గం, విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి కూటమి తరపున టీడీపీ పార్టీ నుంచి గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా. మీకు ఏ నాయకుడు వస్తే మీకు అభివృద్ధి జరుగుద్ది, మీకు మేలు జరుగుద్ది అని అనుకుంటున్నారు, అసలు ఏం చెప్తారు?
టీడీపీ వస్తే ఈ పనులు బాగా సాగుతాయి అని అనుకుంటున్నాం.
హ్మ్. అంటే ఎందుకనన్నా?
ఇప్పుడు పనులు సరిగా ఉంటలా, చాలా దెబ్బతిన్నాం, నరకం అనుభవించాం ప్రతిదానికి, మందులు కానీ పనులు కానీ దేంట్లో అయినా సరే నరకం అనుభవించాం.
హ్మ్. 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 హ్మ్.
5 సంవత్సరాలు నరకం.
హ్మ్.
ఈసారి టీడీపీ వస్తే సుఖంగా బతుకుతాం.
అదే. అదే.
అది
అంటే ఇప్పుడు గద్దె రామ్మోహన్ గారు 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా! ఏమన్నా ఆ!
ఆయన పదవిలో లేడు అప్పుడు. ఆయనకి ఉన్నారు కానీ ఆయనకి ఏదైనా చేస్తానికి ఆయనకి లేదు, అవకాశం లేదు. అంతకుముందు ఓడిపోయాడు, గెలిచాడు కానీ ఆయన చేపడానికి లేదు.
హ్మ్.
కానీ చేసిన మంచి పనులు బాగానే చేశాడు, చాలా చేశాడు.
హ్మ్. అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదన్న?
మంచిది, మంచి వ్యక్తి.
హ్మ్. హ్మ్. అంటే ఎలా ఉంటారు ప్రజలతో అసలు ఆయన?
ప్రజలతో మమేకంగా ఉంటాడు, పనులు కూడా బాగా చేపిస్తాడు, అందరితో మాట్లాడతాడు, అందరితో కలుపుకొని పోయే రకం, మంచివాడు.
హ్మ్. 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 హ్మ్.
అది
అంటే మరోపక్క దేవినేని అవినాష్ గారు కూడా తిరుగుతూ ఉన్నారు కదా!
ఆయన మంచోడే, ఆయన మంచోడే, నేను కాదన్ను.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన చాలా మంచోడు.
హ్మ్.
కాకపోతే దాంట్లోకి వెళ్ళకుండా ఉండాల్సింది.
హ్మ్.
వెళ్ళకుండా ఉంటే తిరుగులేని మెజారిటీతో గెలిచేవాడు.
హ్మ్.
ఎవరు? దేవినేని అవినాష్ గారు
హ్మ్.
వైసీపీలోకి వెళ్ళకపోతే తిరుగులేని మెజారిటీతో కళ్ళు మూసుకొని గెలిచేవాడు.
అదే.
దాంట్లో వెళ్ళటం వల్ల ఇప్పుడు కొంచెం కష్టం.
హ్మ్. అదే.
అది
అంటే ఈరోజు 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను సంక్షేమాలు ఇస్తున్నాను అని చెప్తున్నారు.
ఎందుకయ్యండి అవన్నీ?
హ్మ్.
దేనికి పనికిరాని?
హ్మ్.
ఎవడికి కావాలి?
హ్మ్.
రేట్లు మొత్తం పెంచేసి మొత్తం జనాన్ని ప్రజల్ని కుల్లగొట్టేసి మొత్తం డబ్బంతా దోసుకుంటా దేని గురించి అయ్యి సంక్షేమం?
హ్మ్. అదే.
వాడు 15,000 ఇస్తున్నాడు, మా దగ్గర 30,000 దోసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు అభివృద్ధి అనేది ఏమన్నా అనిపించిందా ఈ 5 ఏళ్ళలో ఏంటసలు?
ఏం లేదు, అభివృద్ధి లేదు, నా బొంద లేదు. నేను ఇక్కడ ఎల్ఎన్టీలో కాంట్రాక్ట్, నేను
హ్మ్. హ్మ్.
వర్క్లు ఆగిపోయినాయి, నా బిల్లు కూడా ఎగ్గొట్టారు.
అదే.
18 లక్షలు బిల్లు ఆగి నేనే దెబ్బతిన్నా.
అయ్యో! ఆ!
ఇప్పుడు 10 లక్షలు బాకీల్లో ఉండి ఇది గిట్టున్నా
అయ్యో! హ్మ్. అదే.
దెబ్బతిన్న. అదే ఆయన చంద్రబాబు ఉంటే పనులు జరిగాయి, నేను బాగుపడేవాడిని, బ్రహ్మాండంగా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన దిగిపోవటం వల్ల, ఈయన ఎక్కడం వల్ల, ఈ కంపెనీలన్నీ బయటకు వెళ్ళిపోవటం వల్ల మా పనులు లేకుండా నష్టపోయి, నేనంటే చిన్న కాంట్రాక్ట్ని కాబట్టి 18 లక్షలతో పోయింది.
హ్మ్. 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 హ్మ్.
పెద్ద కాంట్రాక్టులు కోట్లు ఎగ్గొట్టించుకున్న వాళ్ళు ఉన్నారు పాపం, వాళ్ళు చాలా బాధపడ్డారు.
హ్మ్. అన్న ఏంటి మరి ఈసారి మెజారిటీ ఏమన్నా వస్తుందంటారా గద్దె రామ్మోహన్ గారికి ఈ నియోజకవర్గంలో?
మెజార్టీ తగ్గ పోరుకు ఉంటుంది, మెజార్టీ ఏమి పెద్దగా ఉండదు, తగ్గ పోరుకు ఉంటుంది, ఆయనే వస్తాడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది
అంటే ఓవరాల్‌గా కూటమి గెలిస్తే ఎటువంటి అభివృద్ధి జరిగిద్దని అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు?
కూటమి గెలిస్తే మన కంపెనీలు అభివృద్ధి,
హ్మ్. హ్మ్.
సంక్షేమంతో పాటుగా అభివృద్ధి కూడా ఉండాలి.
హ్మ్.
సంక్షేమం ఉండి అభివృద్ధి లేకుండా ఉంటే నువ్వు డబ్బు ఖర్చు పెట్టు, 10 రూపాయలు ఖర్చు పెట్టు, 20 రూపాయలు సంపాదించే అవకాశం ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని 10 రూపాయలు నేను ఇస్తున్నాను, అది బాకీలు తెచ్చిస్తున్నాడు.
హ్మ్.
ఎవడో ఇస్తున్నాడు?
అదే.
బాకీలు తెచ్చి మానెత్తినాక రుద్దేది అవన్నీ. రేపు పొద్దున ఉప్పుల మీదనో, నూనెల మీదనో, లేకపోతే మందు మీదనో, పెట్రోల్ మీదనో, దేని మీద దాని మీద మా మీదనే వేసేది. ఈ మండల అభివృద్ధి ఆడ చేస్తున్నారు?
అదే.
అది కుదరని పని. అది
అంటే ఈరోజు రాజధాని కూడా లేకుండా చేశారని చెప్పి కూడా చాలా ఆరోపణలు కదా!
రాజధాని కడతాం ఆడి వల్ల కాదు, ఆడు బొంద కాదు. ఇంకా 4 ప్యాలెస్లు కట్టుకుంటాడు ఇల్లు.
హ్మ్.
రాజధాని కడతాం వాడి వల్ల కాదు.
హ్మ్. అంటే సామాన్యుడికి రాజధానితో పనేముంది? రాజధాని లేకపోయినా అమ్మఒడి ఆగిందా? రాజధాని లేకపోయినా సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఆగలేదు కదా! అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటారు?
అమ్మఒడి ఎవరికి ఇచ్చారండి?
హ్మ్.
ఒకసారి ఇచ్చారు, రెండోసారి కోత అన్నారు, తర్వాత ఇంక లేదు, ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. అదే.
నేను అందులో ఉన్నా, నాకు ఒకసారి వచ్చింది మా పిల్లలకి,
హ్మ్. హ్మ్.
రెండోసారి మా అమ్మాయి కాలేజీకి వెళ్ళింది, ఇంక రాలా.
అదే. మరేంటన్నా ప్రధానంగా మీ ప్రాంతంలో ఎటువంటి సమస్యలున్నాయి?
పనులు మెయిన్ ముఖ్యంగా పనులు లేవు, ఇసుక లేదు.
హ్మ్. హ్మ్.
ఇసుక వల్ల ఇసుక రేట్లు బాగా పెంచేశాడు, బిల్లర్లు అదిరిపోయారు, పనులు చేపట్టడం మానేశారు.
హ్మ్. హ్మ్.
జనాలు రోడ్ల మీద ఇంతమంది ఉంటున్నారంటే కారణం ఏంటి? పనుల వల్ల, పనులు లేకపోవటం వల్ల.
అదే.
లేకపోతే ఇంతమందికి అవసరం లేదుగా, అందరూ ఎవడు ఖాళీ లేకుండా తిరిగేవాడు. ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఎవడు ఖాళీ ఉండేది కాదు. నేను కాంట్రాక్ట్ని మేస్త్రిని.
హ్మ్.
నేను ఒకప్పుడు జనం కోసం నేను కుక్కలా తిరిగేవాడిని. ఇప్పుడు పనులు లేక <laughs> ఏంది నేనే నా 500 ఎత్తావా 400 ఎత్తావా వస్తా నేను అని బతిలాడుకుంటున్నా పనులు లేక.
అదే.
అది ఆ పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
అదే.
ఇంకోసారి జగన్ వచ్చాడు అనుకోండి, ఇంక అడుక్కొని తినటమే, ఏం లేదు.
హ్మ్. అదే. ఓకే అన్న. Thank you.